లార్డ్. ఆది కాండము 18వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాము. నేను కొంచెము నీళ్లు తెప్పించదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట తీర్చుకొనుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబ్రహాము దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు, ప్రభువా నేను కొద్దిగా నీళ్లు ఇస్తాను, మీరు కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట తీర్చుకోండి, మీకోసం మేము ఫుడ్ ప్రిపేర్ చేస్తా ఉన్నాము, మంచిగా రొట్టెలు మాంసం తీసుకొస్తాను, పాలు పెరుగు తెస్తాను, ఇవన్నీ మీరు తినాలి అని బతిమలాడుకుంటున్నాడండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎంత మంచి హృదయము అబ్రహాముకుందండి. ఇలాంటి హృదయము నేటి దినాల్లో చాలా మందికి లేదు. ఇంటికి వచ్చినప్పుడు నీళ్ళు ఇవ్వడము ఒక మర్యాద, కూర్చొని మాట్లాడడము ఒక మంచి మర్యాద, వారికి ఆతిథ్యము చేయడము మంచి మర్యాద. ఇది బైబుల్ నేర్పిస్తున్న మర్యాద. వారు ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టడము దేవుడు మనకు నేర్పిస్తా ఉన్నాడు. కొంతమంది దైవ సేవకులు ఇంటికి వచ్చినా సరే ఎందుకు ఇంటికి వచ్చినారు అన్నట్లు ముఖము తెల్ల ముఖం పెడతా ఉంటారు. వాళ్లకు ఒక రెస్పెక్ట్ తెలియదు, ఒక గౌరవము అనేది తెలియదు. నీవు దైవజనుల్ని గౌరవించకపోతే దేవుణ్ణి ఎలా గౌరవిస్తావు? నీవు ఆతిథ్యం ఇవ్వకపోవడం నీకు తెలియకపోతే నీవు దేవునికి ఎలాగూ మర్యాద చేస్తావు? దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులు ఇతరులను కూడా ప్రేమిస్తారు, వారికి తగిన రీతిలో సహాయంగా ఉంటారు. హల్లెలూయా. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని బైబిల్ చెప్తా ఉంది. వారు తెలియకకే దేవదూతలకు ఆతిథ్యం చేసినారు. కాబట్టి ఆతిథ్యం చేయుట మరొకటి అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంది. కాబట్టి వాక్యం వింటున్న వారు మీరు చక్కటి ప్రవర్తన కలిగి జీవించాలి. ఇది మంచి ఆత్మీయత. ఇతరులను గౌరవించడము, ఇంటికొచ్చిన వారిని ప్రేమించడము, తగిన రీతిలో ఆతిథ్యం చేయడము, మర్యాద చేయడము దేవుడు నేర్పించే పద్ధతి. హల్లెలూయా. వారితో ప్రేమగా మాట్లాడి వారి వివరాలు కనుక్కొని వారి కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఇలాంటి వ్యక్తులను దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు మంచి ఆతిథ్యం ఇచ్చినట్లు వారికి తగిన జ్ఞానం అనుగ్రహించండి. బైబిల్లో ఉన్న లోతైన విషయాలు వారు గ్రహించడానికి సహాయం చేయండి. ప్రభా, నీ యొక్క స్వస్థత వారికి కలగాలి. నీ యొక్క ఐశ్వర్యం వారికి కలగాలి. తద్వారా వారు సమృద్ధిలోను ఆశీర్వాదంలోను జీవించి నీకు సాక్షులుగా ఉండే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.